అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విధులు. ప్రతి ఒక్కరికి జీవితంలో సొంతింటి కల అనేది ఉంటుంది. చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కలలు కంటూ ఉంటారు. ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహ ప్రవేశం చేసినప్పుడు అనేక రకాల సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను పాటించవలసి ఉంటుంది. అయితే అవి ఏంటియో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి అని అంటున్నారు పండితులు. మరి ఆ విషయాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు శుభదినం, శుభముహూర్తంతో కొత్త గృహ ప్రవేశం చేయడం చాలా ముఖ్యం. కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు సంఖ్యాశాస్త్రం, చంద్రదశ, క్యాలెండర్ లేదా రాశి ఆధారంగా గృహప్రవేశ ముహూర్తం నిర్ణయిస్తారు. ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం, శాంతి, సంతోషాలు నెలకొంటాయని హిందువుల విశ్వాసం. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులు ఏవైనా చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా మంచిది. అలాగే చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. చీపురు పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం. ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ధాన్యం తీసుకువస్తారు. ధాన్యంతో కొత్త గృహ ప్రవేశం చేయడం వల్ల ఇంట్లోకి తిండికి ఎలాంటి లోటు ఉండదని మన వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం మన ఆనవాయితీ. సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా చాలా ప్రత్యేకమైందని చెబుతారు. కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు. హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు. కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఆ లక్ష్మీ కటాక్షం, శ్రేయస్సు మీకు లభిస్తుంది. కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లోని కొత్త పొయ్యిపై పాలు కాచే ఆచారం మనకుంది. ఇది కొత్తింటికి భగవంతుడు ఆశీర్వాదాన్ని తెస్తుంది. పాలను మరిగించిన తర్వాత ఆ పాలను ఇష్ట దేవత నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన అతిథులకు ఆ పాలతో తీపి వంటకం తయారు చేసి పెడతారు. అలాగే కొత్త ఇల్లు కట్టినప్పుడు ఆవు అంటే కామదేవుని గృహ ప్రవేశం రోజు తీసుకువెళతారు. ఇక ఈ సమయంలో ఆవుని పూజించి పూలతో, పసుపు కుంకుమలతో అలంకరించి ఇంటి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి తీసుకొని వెళ్తారు. ఆవును ఇంటికి తీసుకెళ్లడం ద్వారా 3 కోట్ల మంది దేవతలు మీ ఇంట్లోకి ప్రవేశించినట్లే అని నమ్ముతారు. తర్వాత ఆవుకు మిఠాయిలు నైవేద్యంగా పెట్టి ఆ రోజు తొలి ఆహారాన్ని ఆవుకు నైవేద్యంగా పెట్టి హారతిని కూడా ఇస్తారు. ఈ గృహ ప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు, ఇంటిని రక్షించడానికి, సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం. కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు శక్తిని శుద్ధి చేయడానికి, ఇంటిని సానుకూల శక్తితో నింపడానికి పూజ సమయంలో కొత్త కలశాన్ని ఉంచి గణపతి పూజ, వాస్తు దోష పూజ, నవగ్రహ శాంతి పూజల తర్వాత హావనం నిర్వహిస్తారు. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టగానే దేవుడి పటం తెచ్చి పెడతారు. కొత్త ఇంట్లోకి దేవుని గదిలో భగవంతుడి చిత్రపటాన్ని ఉంచడం చాలా శుభప్రదం. కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు దాన ధర్మాలు చేస్తారు. అలాగే ఈ సమయంలో సుమంగళికపు వాళ్ళు మాత్రమే పసుపు, కుంకుమ, కంకణాలు, వస్త్రాలు తదితరాలను వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు. పేదలకు కూడా వారి చేతనైనంత డబ్బు, భోజనం, దుస్తులు ఇస్తారు. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దుస్తులను అందజేస్తారు. కాబట్టి ఇంత మంచి గృహప్రవేశం గురించి తెలుసుకున్నాము కదా. అయితే ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అయితే మీరు కూడా గృహప్రవేశం వీడియో చూసారని పూర్తిగా నమ్మడానికి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please like the video, share the video.